ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా నరసరావుపేటకి అతి చేరువలో సుమారు 5 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న ఉప్పలపాడులోని గోశాలని అయితే చూద్దాం. ఇస్కాన్ టెంపుల్ వారి గోశాల. ఈరోజు ఓపెనింగ్ జనవరి 31, 2026 శనివారం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Journey యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్దాం. ఇస్కాన్ వారి గోశాలలో ఉన్న గోమాతల విశిష్టత వచ్చేసరికి గోవులను గోమాతగా పూజిస్తూ ఉంటారు. 33 కోట్ల దేవతలను గోవుల్లో నివసిస్తారని వీరి నమ్మకం. గోపూజ వల్ల తండ్రి దోషాలు పోతాయని, మంచి లక్షణాలు అభివృద్ధి చెందుతాయని శాస్త్రవచనం. గోశాలను ధర్మస్థలాలుగా భావిస్తారు. దానము, సేవ, పుణ్య కార్యక్రమాలకు గోశాల కేంద్రం. గోపాలు, ఆవు పాలు జీర్ణశక్తి, రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ఇక్కడన్న ఒక కర్రీ ఆవుకి, నల్ల ఆవుకి ఒక మేత లడ్డులాగా తయారు చేసి పెడుతున్నా చూడండి. గో పంచకం అంటే గోమూత్రం ఆయుర్వేదంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. గోమయం అంటే గోవు పేడ శుద్ధీకరణకు, రోగ నివారణకు, పంచగవ్యాలు శరీరము మానవ శుద్ధికి ఉపయోగం. ముఖ్యంగా దేశీయ ఆవుల పాలతో A2 protein ఉండటం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇక్కడ స్లోగన్ వచ్చేసరికి గోసేవే గోవిందుని సేవ. గోమయంతో తయారయ్యే జీవ ఎరువులు మట్టిని సారవంతం చేస్తాయి. రసాయనాలు అవసరం లేని సేంద్రియ వ్యవసాయం అభివృద్ధి చెందుతుంది. గోపంచకం మూత్రంతో తయారైన కషాయాలు కీటకనాశినికి బాగా పనిచేస్తాయి. ఇస్కాన్ వారి ఈ గోశాలలో వృద్ధ ఆవులు, గాయపడిన పాలివ్వని ఆవులకు ఇక్కడ ఆశ్రయం దొరుకుతుంది. శుభ్రమైన వాతావరణం, నియమిత ఆహారం, అనేక గోశాలలో లాగా గోపూజ, సంరక్షణలు, శిక్షణలు ఇక్కడ ఉంటాయి. యువతకు సేవాభావం, ధర్మపరమైన అవగాహన కొరకు ఈ గోశాలలు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రకృతి పట్ల గౌరవభావం పెరుగుతుంది. ప్రధానంగా సేవాభావం పెరుగుతూ ఉంటుంది యువతలో.
ఇక్కడ ప్రసాద కౌంటర్ ఒకటి ఉంటుంది. మరియు భగవద్గీతకు సంబంధించిన అనేక బుక్స్ అయితే ఇక్కడ విక్రయింపబడతా ఉంటాయి. కొన్ని అద్భుతమైన గిఫ్ట్స్ అయితే ఉంటాయి ఎవరికైనా డొనేషన్ చేయడానికి ఈ బుక్ స్టాల్లో. రాధాకృష్ణులు ఉయ్యాలు ఊగుట. గోవర్ధనగిరిని ఎత్తుతున్న శ్రీకృష్ణుడు. నందీశ్వరుడిపై మహాశివుడు. ఈ ఓపెనింగ్ రోజు కూడా కొన్ని బొమ్మలు అయితే పూర్తిగా తయారవ్వలేదు. పూర్తిగా రైడ్ అయ్యేసరికి ఒక నిలబట్టేటట్టుంది ఈ బొమ్మలన్నీ. అప్పుడు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గోశాల వచ్చేసరికి. మీరు గత వీడియోలో చూసినప్పటికీ ఈ ఆవుల సత్రంలోని ఆవుల్ని అన్ని రకాల రాష్ట్రాల స్వదేశీయ ఆవుల్ని అయితే మొత్తాన్ని చూడండి. తెల్ల ఆవులు, చుక్కల ఆవులు, అనేక రకాల ఆవులు, గుజరాత్, మహారాష్ట్ర, అన్ని దేశాల ఆవులు ఒకే విధంగా ఉండవు. ఇక్కడ వచ్చేసరికి ఇంకా బొమ్మలు తయారు చేస్తూ ఉన్నారు, పూర్తిగా అవ్వలేదు. ఇవన్నీ అయ్యేసరికి ఒక నెల పైనే పట్టేటట్టుంది. దశావతారాలు, విష్ణుమూర్తి బొమ్మలు కూడా ఇక్కడ తయారవుతూ ఉన్నాయి. గజేంద్ర మోక్షంకి సంబంధించిన ఒక క్రోకోడైల్ కూడా ఉంది చూడండి ఇక్కడ. ముసలి ఇంకా పూర్తిగా సిద్ధం అవ్వలేదు ఈ బొమ్మ వచ్చేసరికి. ఈ గోమాతలకు సంబంధించిన గడ్డి గ్రాసు, ఎండిపోయిన గ్రాసు ఉంచారు ఇక్కడ. అవతల వచ్చేసరికి పచ్చిక బయళ్ళు కూడా ఉన్నాయి చూడండి. అక్కడ కూడా కొన్ని ఆవులు మేస్తా ఉన్నాయి.
ఈ ఎద్దు గానుగల ద్వారా ధరణి ఆయిల్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారు. నువ్వుల నూనె, కొబ్బరి నూనె, శనగ నూనె, అనేక రకాల ఆయిల్స్ న్యాచురల్గా.
పల్నాడు జిల్లా నరసరావుపేట ఇస్కాన్ టెంపుల్ వారు Uppalapadu గ్రామంలో ఇస్కాన్ టెంపుల్ అయితే ఈరోజు ప్రారంభించారు. ఈరోజు అనగా జనవరి 31, 2026 శనివారం. ఈ ఇస్కాన్ టెంపుల్ ప్రధాన సేవకులు వి కృపాదాస్ గారు ఈ ఇస్కాన్ టెంపుల్ గురించి మనకి వివరిస్తారు. నేనైతే గోవుల గురించి చెప్పాను. ఈ ఇస్కాన్ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏందో ఈ కృపాదాస్ గారు తెలుపుతారు మీకు.
హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే రామ.
క్రితం ఒక్క గోవుతో ప్రారంభించినటువంటి యొక్క గోశాల ఇప్పుడు 480కి పైగా గోవులతో విరాజిల్లుతున్నది. కాబట్టి ఈ గోశాల ఈ గతంలో మన నరసరావుపేటలోనే వివిధ ప్రాంతాలలో 4 విభాగాలుగా ఉండేటటువంటిది. తర్వాత మన భక్తులు రాధికారమణ గోవిందదాస్ అనేటటువంటి మన ఇస్కాన్ భక్తులు, గాయత్రి ఎలక్ట్రికల్స్ మీకు తెలిసే ఉంటుంది, వారు ఈ యొక్క Uppalapadu గ్రామానికి చెందినటువంటి వారే. సో వారు మనకి ఇక్కడ 3 ఎకరాల ఈ యొక్క స్థలాన్ని గోశాలకి ఇవ్వడం జరిగింది. అందులో ఈ గోశాలని మనము అన్ని గోవులని ఒకే చోటికి తీసుకురావడం ద్వారా వాటికి సంరక్షణ, మెయింటెనెన్స్ అంతా కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి ఈ ఏర్పాటు చేసామన్నమాట. ఇప్పుడు దాదాపుగా అన్ని గోవులు ఈ యొక్క గోశాలలోనే ఏర్పాటై ఉన్నాయి. తర్వాత గోవు ప్రేమికులు గోవు ఎక్కడున్నా కూడా చక్కగా వచ్చేస్తారు, అందులో సందేహం ఏమి లేదు, వాళ్ళు చాలా హ్యాపీగా వస్తారు. కానీ సహజంగా ఈ కోటప్ప కొండకు వెళ్ళేటటువంటి వాళ్ళు, శ్రీశైలంకు వెళ్ళేటటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక చిన్న ఏమంటారు విరామం లాగా ఉండేటట్లుగా, తర్వాత మన నరసరావుపేటలో ఉండేటటువంటి వాళ్ళు కాస్త ఆ పట్టణ వాతావరణానికి కొంచెం దూరంగా ప్రశాంతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో రోజు కాసేపు గడపడానికి వీలుగా ఈ యొక్క గోశాలలోనే ఒక చక్కటి పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత భగవంతుడి యొక్క లీలలను మనకు గుర్తు చేసేటటువంటి చక్కటి డయారమాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ మీరు పిక్చర్స్ చూడవచ్చు. అక్కడ నంది మీద శివుడు, నంది వాహనారూఢుడై వెళ్తున్నటువంటి శివుడిని మనం చూడవచ్చు. అలాగే ఉయ్యాల ఊగుతున్నటువంటి జులన్ యాత్రలో ఉన్నటువంటి రాధాకృష్ణుని మనం చూడవచ్చు. అలాగే గోవర్ధనగిరి ఎత్తి బృందావన వాసులను కాపాడినటువంటి కృష్ణుని గోవర్ధన గిరిధారిని మనం చూడవచ్చు. అలాగే ఇంకా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక థీమ్ పార్క్ అంటారు దీన్ని. అలాగే డయారమాస్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా కూడా ఒక 10 విశేషమైనటువంటి అంశాలను తీసుకుని డయారమాస్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది వర్క్ ఇంకా జరుగుతున్నది. త్వరలోనే దీనిని పూర్తి స్థాయిలో మనం ప్రారంభించడానికి ఏర్పాట్లు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు మంచి రోజు, నిత్యానంద త్రయోదశి అంటారు. ఆ నిత్యానంద త్రయోదశిలో భాగంగా ఈరోజు మనము ఈ యొక్క బుక్ స్టాల్ మనకి భక్తులకి ప్రచార నిమిత్తమై ఉండేటువంటి పుస్తకాలు కావచ్చు, అలాగే ఈ యొక్క గిఫ్ట్ కార్నర్ అంటారు దీన్ని, డివైన్ గిఫ్ట్స్ అంటారు వీటిని. కాబట్టి బహుమతులు మనం ఏదైనా ఎవరికైనా బహుమతి ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఉండేటటువంటి అన్నీ కూడా డివైన్ గిఫ్ట్స్, మ్యాచ్లెస్ గిఫ్ట్స్ అంటారు వీటిని. వాటిని ఇక్కడ ఏర్పాటు చేయడం మన భక్తులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే దాంతోపాటు మహాప్రసాదం స్టాల్, మామూలుగా ప్రసాదం కావాలన్నా గిఫ్ట్ కావాలన్నా కూడా బరంపేటలో ఉండేటటువంటి మన మందిరానికి వచ్చి తీసుకుంటూ ఉంటారు భక్తులు. సో ఈ గోశాల ఏర్పాటు కావడం వల్ల ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి ప్లస్ దారిలో వెళ్ళేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క గిఫ్ట్స్ అందరికి అందుబాటులోకి వస్తుంది. తర్వాత మహాప్రసాదం కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చిందనమాట. ఇందులో సప్తగో ప్రదక్షిణ అని చెప్పి ఒక కొత్త కాన్సెప్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రతిరోజు కూడా అక్కడ సప్తగో ప్రదక్షిణ గోసూక్తంతో అక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే ముందుగా ఇక్కడికి వచ్చి లేక ఇక్కడ మనకి ఇచ్చినటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేసి వారు సప్తగో ప్రదక్షిణ వాళ్ళు నమోదు చేసుకోవచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వారికి ఒక స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఆ 7 గోవులను వాళ్ళు చక్కగా వర్షిప్ చేసేటటువంటి విధానం అంతా ఏర్పాటు చేస్తున్నారు. ఆ తర్వాత మరి చూడొచ్చు, ఎద్దులతో తిరిగేటటువంటి చెక్క గానుగతో నూనెను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఆరోగ్యకరమైనటువంటి నూనె. ఇప్పుడు సహజంగా మనం చూస్తుంటాం, మనకున్నటువంటి అన్ని అనారోగ్యానికి కారణం ఏమిటంటే ఈ నూనె అనేటటువంటి ఎక్కువగా మనం డాక్టర్స్ అందరూ కూడా అదే చెప్తుంటారు. కాబట్టి భక్తులకి చక్కటి ఆరోగ్యం ఇవ్వడం కోసం ఈ యొక్క నూనె అనేటటువంటి దాన్ని చెక్క గానుగ నూనె అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, చెక్క గానుగ ఉంటుంది, దానిని ఎద్దులతో తిప్పుతారు. మామూలుగా మనం బయట చెక్క గానుగ ఉంటుంది, కానీ మిషన్తో రన్ చేస్తారు. ఇది అలా కాకుండా చాలా సనాతనమైనటువంటి సాంప్రదాయ పద్ధతిగా ఉండేటటువంటి విధానంలో very very traditional, good old tradition అనమాట ఇది. ఇక్కడ ఆ నూనెలో ఎటువంటి పోషక విలువల నష్టం కూడా దీనిలో ఉండదు. మరింత ఆరోగ్యకరమైనటువంటి ఉంటుందని, ఆరోగ్యకరంగా ఉండేటటువంటి విధానం ఇక్కడ చెక్కగాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2 చెక్కగానులు ఉన్నాయి. అందులో కూడా మనం ఎద్దులు వాటికి పని కల్పించినట్టుగా కూడా ఉంటుంది. ఇవే కాకుండా మనం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపుగా 30 కిలోమీటర్ల పరిధిలో కూడా మనము దాదాపుగా 88 జతల ఎద్దులను వ్యవసాయదారులకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలా వారు దానిని వ్యవసాయంలో వినియోగించుకోవడానికి మనము వారికి ఏర్పాటు చేస్తున్నాం అనమాట. మరింత భవిష్యత్తులో మరిన్ని ఎద్దులు కూడా మనం ఇస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఇది ఇంకా పెరుగుతూ ఉంటుంది కాబట్టి. సో అవి కాకుండా 480కి పైగా ఇప్పుడు గోవులు, దూడలు, కొన్ని ఎద్దులు ఇక్కడ ఉన్నాయి, మనం చూడవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క గోశాలను అందరూ కూడా సందర్శించండి. చక్కగా వచ్చి ఈ యొక్క చక్కటి వాతావరణంలో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా చక్కగా సేద తీరి ఆరోగ్యాన్ని పొంది గోమాత సేవలో మీ యొక్క జన్మను సార్థకతం చేసుకోవడానికి ఇది ఒక చక్కటి వేదిక ఇక్కడ. అంతేకాకుండా పిల్లలకి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి కూడా ఇక్కడ మీకంతా డయారామాస్ అన్నీ ఉంటాయి. ఇక్కడ హరినామ సంకీర్తన, కృష్ణ కథా శ్రవణము, ప్రసాద వితరణ ఇవన్నీ కూడా ఇదే ప్రెమిసెస్లో నిర్వహించడం జరుగుతుంటుంది. దీనిని పూర్తి స్థాయిలో మరి త్వరలోనే మనము ఇనాగరేషన్ చేసుకోబోతున్నాం. తర్వాత మీకు అందరికీ కూడా మరింత చక్కటి ఇన్ఫర్మేషన్తో, ఆ తర్వాత చక్కటి డయారామాస్తో మీకు అందరికి త్వరలోనే మీకు అందుబాటులోకి వస్తుంది ఈ యొక్క గోశాల. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి విషయాలు మీరందరూ కూడా చూడొచ్చు చక్కగా.
ఇటుపక్క వెళ్ళేటటువంటి వినుకొండ వైపు వెళ్ళేటటువంటి వాళ్ళు, వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన భక్తులు అందరూ ఇక్కడ హ్యాపీగా రావచ్చు, ఇక్కడ స్టే చేయొచ్చు, ఇక్కడ ఉండవచ్చు. ఉండి కాసేపు అక్కడ మీ యొక్క విలువైన సమయాన్ని చాలా ఆరోగ్యకరంగా, ఆధ్యాత్మికంగా, ఆనందకరంగా కూడా గడుపుకోవడానికి తగినటువంటి వాతావరణము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అదే లెక్క చెబుతావు
దాంతోపాటు ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కొనుక్కోవాలంటే గిఫ్ట్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. అలాగే ఆరోగ్యానికి నూనె ఏర్పాట్లో ఉంది. అలాగే మీ స్వహస్తాలతో గోవులకి ఫీడ్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. మీరే తినిపించవచ్చు.
మొత్తం లెక్కేసారు చెప్పు.
గోవుల యొక్క సాంగత్యంలో మీరు టైం గడపడానికి కూడా ఇక్కడ మీకు అవకాశం ఏర్పడింది.
లీటర్ అంటే ఎంతవరకు చెప్పు.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క గోశాలకు సందర్శించి చక్కగా ఆధ్యాత్మికమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి ఆనందాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇప్పుడు మొన్న కొంతమంది 150 కొంతమంది వచ్చి కొత్తనే మాట్లాడుతున్నారు.
హరే కృష్ణ.
ఇప్పుడు 1 కేజీ ఆయిల్ వస్తే 5 లీటర్ వస్తాయి ఆయిల్.
హరే కృష్ణ.
100 కేజీ బలి చేస్తే 100 కేజీలు 5 లీటర్లు ఆయిల్ వస్తుంది.
సో శ్రీమద్ భగవద్గీతలో మనకు చెప్పడం జరిగింది 2వ అధ్యాయము గీతా సారము, దానిలో 40వ శ్లోకం చాలా అద్భుతమైన శ్లోకం అది. నేహాభిక్రమణా సోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అని చెప్పి.
బయట తక్కువ పెట్టారంటే
కాబట్టి ఈ దాని అనువాదం ఏమిటంటే, ఈ మార్గమున స్వల్ప పురోగతియు మనలను
మిషన్ మీద ఇస్తాడు వాడు, ఇచ్చేస్తాడు వాడికి 10% మొత్తం ఆయిల్ దాంట్లో దాంట్లో మొత్తం ఆయిల్.
గొప్ప విపత్తు నుండి కాపాడుతుంది. అంతేకాకుండా ఈ మార్గంలో స్వల్ప పురోగతి వలన కూడా మనకు ఏ విధమైన నష్టము కానీ హాని కానీ లేదు అని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క దీన్ని ఏమంటారంటే, ఈ పద్ధతిలో అంటే కృష్ణ చైతన్యము కలిగినటువంటి విధానం అంటది. So this is what we call, ఏమంటారు కృష్ణ చైతన్య సహిత కర్మ అంటాం. మామూలుగా మనం పనులు చేస్తుంటాం, అది మన కోసం చేసుకుంటుంటాం, మన తృప్తి కోసం. అలా కాకుండా మన ఈ యొక్క కర్మ మీన్స్ పని, ఆ పనిని భగవత్ ప్రీత్యర్థమే మనం ఎప్పుడైతే చేస్తామో దాన్ని కృష్ణ చైతన్య సహిత కర్మ అంటాం. కాబట్టి అలా కృష్ణ చైతన్య సహిత కర్మలో మనం గనక నిమగ్నమై ఉన్నట్లయితే, అంటే భగవంతుడి కోసమే మనము ఆహారాన్ని వండడం, దాన్ని భోగ అంటారు. భగవంతుడి కోసమే మన నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం, అలాగే భగవంతుడి కోసమే మనం ఏ పని చేసినా, యత్ కరోషి యదస్నాసి యజ్జుగోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్ కురుష్వ మదర్పణం అని చెప్పి భగవద్గీతలో భగవంతుడు చెప్తున్నాడు. మళ్ళీ ఏ పని చేసినా, ఏది భుజించినా, ఏ దానమొసిగినా, ఏ తపమనాచరించినా, ఇలా ప్రయత్ని ఏ యజ్ఞము చేసినా అన్నీ కూడా నాకు అర్పణము గావించుము అని చెప్పి కృష్ణుడు చెప్తున్నాడు. అంటే మనము చేసే ప్రతి పనిని, ప్రతి యాక్టివిటీని కూడా భగవంతుడితో అనుసంధానం చేసుకుని చేయడం అనేటటువంటి కృష్ణ చైతన్య సహిత కర్మ అంటాం. ఈ కృష్ణ చైతన్య సహిత కర్మ మనము మొదలు పెట్టినట్లయితే ఇందులో ఏ విధమైన నష్టము కానీ హాని కానీ లేదు అని చెప్పి కృష్ణుడు స్వయంగా చెప్తున్నాడు భగవద్గీత 2వ అధ్యాయం 40వ శ్లోకంలో.
కాబట్టి ఈ కృష్ణ చైతన్య సహిత కర్మ ఎలా చేయాలంటే ఇది జపముతో ప్రారంభమవుతుంది. ఎట్లా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి హరినామంతో మనం ఎప్పుడైతే హరినామం జపం చేస్తామో మన యొక్క కర్మలన్నీ కూడా భగవత్ సంబంధితంగా మెల్లమెల్లగా మారుతూ వస్తాయి. కాబట్టి chant Hare Krishna and be happy, no BP. Hare Krishna.
Radhika Ramana Govindas.
Okay అండి.
కృష్ణేంద్ర
దానైనా
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
కుటుంబ సమేతంగా సేవ చేస్తుంటారు అందరు. రండి ఇట్లా రానాయనా ఆమె కాలేజ్ స్టూడెంట్ అనుకోపోతారు, ఆమె వచ్చేసి వీళ్ళ భర్త, వీళ్ళ భార్య.
హరే రామ. ఇక్కడ గోవులని కూడా ప్రభు చూస్తారు.
ఓకే, గోశాలకి వీళ్ళందరూ మూల స్తంభాలు లాంటి వాళ్ళు అనమాట వీళ్ళందరూ.